ముఖ్యమంత్రి వద్దనే మున్సిపల్, విద్యాశాఖ, హోంశాఖ ఉన్నాయి. దీంతో సభలో వాడివేడిగా చర్చ జరిగే అవకాశం ఉంది. గత ప్రభుత్వం విద్యాశాఖను ఎంత అధ్వానంగా తయారు చేసిందో సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఎండగట్టనున్నారు. అలాగే విద్యుత్ పద్దులపై కూడా హాట్ హాట్గా చర్చ జరిగే అవకాశం ఉంది. విద్యుత్ అంశంపై ఇప్పటికే శాసనసభలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా మారింది. మోటార్లకు మీటర్లు పెట్టేందుకు 2017లోనే ఉదయ్ స్కీమ్లో గత ప్రభుత్వం సంతకం చేసిందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఉదయ్ స్కీమ్పై సంతకం చేయలేదని, మోటార్లకు మీటర్లు పెట్టలేదని బీఆర్ఎస్ చెప్తుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సవీన్ లైవ్లో అందిస్తారు. సవీన్, ఈరోజు ఐదో రోజు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. పూర్తి సమాచారం ఏంటి?
telangana assembly ఐదవ రోజు బడ్జెట్ సమావేశాలు 10 గంటలకు ప్రారంభం కాబోతున్నాయి. మొత్తం ఈరోజు 19 పద్దులపై అసెంబ్లీలో చర్చ జరగబోతోంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క 2024-25 ఆర్థిక సంవత్సరానికి వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టిన నేపథ్యంలో మొన్న బడ్జెట్పై క్లారిఫికేషన్స్ జరిగాయి. ఈరోజు పద్దులపై చర్చ జరగబోతోంది. ఈరోజు మొత్తం 19 పద్దులపై చర్చ జరిగి వాటిని ఆమోదించబోతున్నారు. ముఖ్యంగా ఈరోజు ప్రశ్నోత్తరాలు లేకపోవడంతో voting of demands for grants అనే చర్చతోటి అసెంబ్లీ ప్రారంభం కాబోతోంది. ముఖ్యంగా ఆర్థిక నిర్వహణ, ఆర్థిక ప్రణాళిక, విద్యుత్ డిమాండ్స్పై చర్చించబోతున్నారు. ఇక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్లపై చర్చ ఉండబోతోంది. ఇక పరిశ్రమల శాఖ పద్దులపై కూడా చర్చ జరగబోతోంది. అదేవిధంగా IT, excise, home, కార్మిక, ఉపాధి, రవాణా, బీసీ సంక్షేమం, పాఠశాల విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్య, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లపై పద్దులకు ఈరోజు అసెంబ్లీలో ఆమోదం జరగబోతా ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి వద్దనే కీలకమైన శాఖలు ఉన్నాయి. మున్సిపల్, విద్యాశాఖ, అదేవిధంగా హోంశాఖ కూడా ముఖ్యమంత్రి వద్దే ఉంది. కాబట్టి ఈ శాఖలపై పద్దులపై అసెంబ్లీలో చర్చ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి సమాధానం ఇస్తారా, లేకపోతే ముఖ్యమంత్రి ఎవరైనా మంత్రులకు బాధ్యతలు అప్పగిస్తారనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే విద్యాశాఖపై మాత్రం ముఖ్యమంత్రి అసెంబ్లీలో పద్దులపై చర్చ వచ్చినప్పుడు విద్యాశాఖపై ముఖ్యమంత్రి ప్రసంగిస్తారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. ఎందుకంటే గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విద్యాశాఖను ఏ విధంగా నిర్వీర్యం చేసింది అనే అంశంపై ముఖ్యమంత్రి అసెంబ్లీలో సమాధానం ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక విద్యుత్ పద్ధతులపై కూడా అసెంబ్లీలో ప్రధానమైన చర్చ జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే విద్యుత్ అంశంపై కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా అసెంబ్లీలో మాటల యుద్ధం జరుగుతుంది. అటు అసెంబ్లీలో, ఇటు అసెంబ్లీ బయట కూడా రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే 2017 జనవరి 4వ తేదీన కేంద్ర ప్రభుత్వంతో రైతుల మోటార్లకు మీటర్లు బిగించే అంశంపై ఒప్పందం చేసుకుంది. దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుందంటూ మొన్న అసెంబ్లీలో జరిగిన చర్చలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక పత్రాన్ని తీసుకొని మరీ చదివి వినిపించారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. 2017లో కేంద్ర ప్రభుత్వంతో మేము ఒప్పందం చేసుకుంది ఉదయ పథకానికి సంబంధించి. అందులో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతుల మోటార్లకు మీటర్లు బిగించే అంశాన్ని తప్పించి మిగిలిన అన్ని షరతులకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఒప్పుకున్నాము. కేవలం రైతుల మోటార్లకు మీటర్లు బిగించే అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. దానికి సంబంధించి ఎఫ్ఆర్బిఎం నిధులకు పరిమితి మించి 30,000 కోట్లు అదనంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తామన్న బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మేము తీసుకోలేదంటూ బీఆర్ఎస్ పార్టీ వాదిస్తుంది. దీనిపై ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ చేసేదానికి, అంటే అదానీ కంపెనీకి విద్యుత్ రంగాన్ని, విద్యుత్ సంస్థలను అప్పజెప్పేందుకు కుట్ర చేస్తుంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ ప్రభుత్వం పైన గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన పైన నెపం నెడుతుందంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దీనిపై ఈరోజు అసెంబ్లీలో మరోసారి వాడివేడి చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక మరో కీలకమైన అంశం హోంశాఖ. హోంశాఖ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలోనే ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో క్రైమ్ రేటు పెరిగిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. ముఖ్యంగా అనేక చోట్ల, అనేక ముఖ్యమైన నగరాల్లో హత్యలు పెరుగుతున్నాయి, క్రైమ్ రేటు పెరుగుతుందంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో రాత్రి 10 గంటల నుంచి 10:30 వరకే షాపులన్నీ మూసివేస్తున్నారు. దీనివలన పాత బస్తీలో, ముఖ్యంగా చార్మినార్ ప్రాంతంలో వ్యాపారస్తులు ఇబ్బందులు పడుతున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ వస్తోంది. ముఖ్యంగా అసెంబ్లీలో ఈరోజు కీలకమైన శాఖలపై పద్దులపై చర్చ జరగబోతోంది. ఈ పద్దులు కొన్ని ముఖ్యమైన శాఖలు ముఖ్యమంత్రి వద్ద ఉన్నాయి, కొన్ని మిగిలిన శాఖలకు మంత్రులు సమాధానం ఇవ్వబోతున్నారు. దీనిపై అసెంబ్లీలో ఈ శాఖలపై వాడివేడి చర్చ జరిగే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది. ఇక విద్యాశాఖ కూడా ఇప్పుడు కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల పాఠశాల విద్యార్థులకు సరైన సమయంలో పుస్తకాలు అందించలేదు, అదేవిధంగా యూనిఫామ్ అందించలేదంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. మరోవైపు పరీక్షల నిర్వహణలో కూడా ఇప్పటికే గ్రూప్ 2 వాయిదా వేశారు. గ్రూప్ 1కి సంబంధించి 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అది సాధ్యం కాదంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ వస్తుంది. ఇట్లాంటి అంశాలపై ఈరోజు అసెంబ్లీలో వాడివేడి చర్చ జరిగే అవకాశం మాత్రం మనకు కనబడుతుంది. ప్రధానంగా విద్యుత్, హోంశాఖ, అదేవిధంగా విద్యాశాఖ, ఈ అంశాలు, ఈ మూడు శాఖలపైనే అసెంబ్లీలో వాడివేడి చర్చ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక శాఖకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆర్థిక శాఖ మాజీ మంత్రి హరీష్ రావు బడ్జెట్లో ప్రభుత్వంపై ఎదురుదాడి చేస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చే క్లారిఫికేషన్స్కు హరీష్ రావు సమాధానం ఇస్తున్నారు. మొన్న భట్టి విక్రమార్కకు సంబంధించి అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆర్థిక శాఖ మాజీ మంత్రిగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ప్రభుత్వం బడ్జెట్లో ఇచ్చినటువంటి క్లారిఫికేషన్స్పై ప్రభుత్వంపై ఎదురుదాడి చేశారు. ఇప్పుడు ఈరోజు కూడా పద్దుల అంశంపై ఆ ఆర్థిక శాఖ మాజీ మంత్రిగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ కీలక నేత ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావే బీఆర్ఎస్ పార్టీ తరఫున అసెంబ్లీలో మాట్లాడబోతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం తమపై ఎదురుదాడి చేస్తోంది. ముఖ్యంగా హరీష్ రావు మాట్లాడుతుంటే దాదాపు 8 మంది మంత్రులు హరీష్ రావుపై ఎదురుదాడికి దిగుతున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఈరోజు కూడా మొన్నట్లాగానే అసెంబ్లీలో వాడివేడి చర్చ జరిగే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది.
Right, thank you Saveen.